తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు 18 అక్టోబర్ నుంచి మారబోతుంది. 5 డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే, గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. 18 అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు 27 అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు తులారాశిలో, అలాగే 27 నవంబర్ నుంచి 21 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు 3 నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో మొదటిదైనటువంటి మేషరాశి వారికి గురువు అతిచార మార్పు వల్ల కలిగేటువంటి ఫలితాల గురించి తెలుసుకుందాం. గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అర్ధాష్టమ గురు ప్రభావం కాబట్టి ఈ అర్ధాష్టమ గురువు అనుకూలంగా లేని కారణం చేత కొన్ని సమస్యలు అనేటువంటివి ఎదురవుతాయి. అంటే ప్రధానంగా ఈ యొక్క ఇంతకుముందు వలె ఈ మేషరాశి వారికి గురుగ్రహం మారిన తర్వాత ఎలాంటి శుభ ఫలితాలు, ఎలాంటి అశుభ ఫలితాలు ఉన్నాయో అదే విధమైనటువంటి అశుభ ఫలితాలు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. కాకపోతే కొత్తగా వాహనాన్ని నడిపేటప్పుడు మీరు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి, అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది. మీరు ఎంత పని చేసినా మీ పై అధికారులు, ఉద్యోగంలో ఉన్న వాళ్ళైతే కింది ఉద్యోగస్తుల వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మీ యొక్క పనితనాన్ని ఆమోదించలేని పరిస్థితుల్లో ఉంటారు. అంటే సంతృప్తిగా ఉండదు. ఇది గురుగ్రహ మార్పు ప్రభావం వలన కలిగేటువంటిది. అలాగే 11 నవంబర్ నుంచి కూడా గురువు వక్రీకరించినటువంటి కారణం చేత ఇతరుల వలన సమస్యలు అధికంగా అవుతాయి. నూతన పరిచయస్తులు ఉన్నప్పుడు వాళ్ళ పట్ల అప్రమత్తతతో వ్యవహరించండి. అన్నిటికంటే ప్రధానంగా సోదర సోదరీమణుల మధ్య ఉన్నటువంటి బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంత విభేదాలు, స్నేహితుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇతరులకి డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఎందుకనంటే ఈ గురుగ్రహ మార్పు అనేటువంటిది అతిచారం వల్ల మేషరాశి వారికి ఉండబోతుంది కదా. దీని ప్రభావం వలన ధన నష్టము, కీర్తి నష్టము, అలాగే పనులలో అనుకూలత లేకపోవడం అనేటువంటివన్నీ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావంలో కొత్తగా చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. దీనికి తోడుగా మనం చూసుకున్నట్లయితే 12వ స్థానంలో శని వక్రీకరించినటువంటి కారణం చేత ప్రధానంగా ఈ యొక్క ఏలిన నాటి శని ప్రభావం మేషరాశికి, అర్ధాష్టమ గురు ప్రభావము కూడా తోడై ఉండడం, అలాగే ఇక 17 నవంబర్ నుంచి రవి అష్టమ స్థానంలో సంచారం చేస్తుంటాడు. అలాగే 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు సప్తమ స్థానంలో రవి యొక్క సంచార ప్రభావం. ఈ యొక్క రవి సంచార ప్రభావం కూడా జాగ్రత్తగా గమనించాల్సినటువంటిది. ముఖ్యంగా ఈ 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు రవి యొక్క ప్రభావం వలన దంపతుల మధ్య కానీ వ్యాపార భాగస్వాముల మధ్య కానీ కొంత విభేదాలు, అలాగే ప్రభుత్వపరమైనటువంటి దండనలు ఎదురయ్యేటువంటి అవకాశం. అంటే వాహనం నడిపేటప్పుడు, ఉదాహరణకి ఉజ్జాయింపుగా చెప్తున్నాను, వాహనాన్ని నడిపేటప్పుడు ఫైన్స్ పడేటువంటి అవకాశం ఉండడం, ఇలాంటివి ప్రభుత్వపరమైనటువంటి దండనలు మీకు IT returns చేసేటువంటి సందర్భంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవ్వడం, ఇలాంటివి ఈ మేషరాశిలో సంబంధించి జన్మించినటువంటి వాళ్ళకి రవిగ్రహ ప్రభావం 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు ఉండడం వల్ల ఏర్పడేటువంటి స్వభావం చెప్పవచ్చు. ఇక రవి అష్టమ స్థానంలో రవి సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగస్తులకి ప్రధానంగా కొంత ఆందోళనకరమైనటువంటి జీవితం. కాబట్టి మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు 18 అక్టోబర్ నుంచి ఈ సంబంధించినటువంటి 15 డిసెంబర్ వరకు కూడా ఎటువంటి కొత్త ఉద్యోగాలు వెతుక్కోకుండా ఉండడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మీరు ప్రధానంగా ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటిది, ఉన్న ఉద్యోగంలోనే సంతృప్తి పడేటువంటి విధంగా మీరు మీ యొక్క మానసిక స్థితిని అలవర్చుకోండి. కొత్త ఉద్యోగాల కోసం వెంపర్లాడకండి. సరైన సమయము మీకు గురువు అనుకూలంగా లేదు, శని అనుకూలంగా లేదు, రవి అనుకూలంగా లేకపోవడం. అలాగే శుక్రగ్రహ సంచారం చూసుకున్నట్లయితే 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు తులారాశిలో ఈ యొక్క శుక్రుడు కూడా అనుకూలంగా లేని కారణం ఎప్పటి వరకు 26 నవంబర్ వరకు. కాబట్టి జాతకరీత్యా మనం చూసుకున్నా అలాగే ప్రధానంగా ఒక్క రాహు మాత్రమే లాభస్థానంలో ఉన్నాడు. ఒక్క రాహు ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతాడు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే గురుగ్రహ మార్పు కొత్త చిక్కులు తీసుకుని వస్తే ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల బట్టి కూడా అనుకూలంగా లేకపోవడం వలన మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క గురుగ్రహ మార్పు మేషరాశి వారికి చాలా వరకు చూసుకున్నట్లయితే తక్కువ పరిమాణమే ప్రయోజనాలు కలుగుతున్నాయి. గురువు, శని, అలాగే రవి, శుక్రుడు ఈ గ్రహాల మార్పు అయితే చూసుకున్నట్లయితే శుక్రగ్రహము 27 నవంబర్ నుంచి 21 డిసెంబర్ మధ్యకాలంలో వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కొంతవరకు శుభ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. అనగా 27 నవంబర్ నుంచి దంపతుల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోయి ఆనందకరమైన జీవితము అనేటువంటిది ఏర్పరచడానికి అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే FMCG రంగంలో కానీ, రెస్టారెంట్, హోటల్ బిజినెస్ రంగంలో కానీ, కళాశాలలు, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. వ్యాపారంలో వ్యాపార వృద్ధికి ఇది అనగా వ్యాపార విస్తరణకి అనుకూలమైనటువంటి సమయము కాదనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇక ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క కుజుడు కూడా 27 అక్టోబర్ వరకు కూడా తులారాశిలో సంచారం చేస్తున్నాడు. సప్తమ కుజ ప్రభావము, ఇది జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. కుజుడు మళ్ళీ 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు కూడా ఈ సంబంధించినటువంటి అష్టమ కుజ ప్రభావం. ఏ తర్వాత ఒక రాహుగ్రహ ప్రభావము తప్ప చాలా మటుకు అన్ని గ్రహాలు కూడా అనుకూలం లేని కారణం చేత తక్కువ ప్రయోజనాల్ని మాత్రమే పొందగలిగేటువంటి పరిస్థితి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎటువంటి కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం కూడా లేదు అనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి మేషరాశిలో జన్మించినటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాలి. దైవత అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఎందుకనంటే దేవకారక గ్రహమైనటువంటి గురువు అనుకూలంగా లేని కారణం, అలాగే మిగతా గ్రహాలు కూడా అనుకూలత లేని కారణం చేత దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నించాలి. దీన్ని దృష్టిలో పెట్టుకునే మన పీఠం ఆధ్వర్యంలో సంవత్సరం పొడుగుతా సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా చేయడం జరిగింది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి దైవానుగ్రహాన్ని పెంపొందించే విధంగా సర్వదోష నివారణ పూజలు, హోమాలు మనం ప్రతి నెల జరిపించడం జరుగుతుంది. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా దత్తాష్టకం, కాలభైరవాష్టక పారాయణము, అలాగే గురుచరిత్ర పారాయణం అనేటువంటిది ఈ మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు కనుక చేసినట్లయితే తప్పనిసరిగా ప్రయోజనాలు పొందుతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.